Hi friends, welcome back to my channel. నేను మహాలక్ష్మి. ఈరోజు మన వీడియోలో తవా పన్నీర్ ఎలా రెడీ చేయాలి ఏమిటి అనేది చూద్దామండి. దానికోసం ఏమేం కావాలి, ఎలా చేయాలి అనేది ప్రిపరేషన్ కోసం అన్నీ చూద్దాం. ఇక్కడ నేను 200 గ్రామ్ వరకు పన్నీర్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా పెద్దగా పీసెస్ అనేది కట్ చేశానండి. దాంట్లోనే ఒక పసుపు, అంటే ఒక పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారం, గరం మసాలా, రుచికి తగ్గంత ఉప్పు, ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు. అంటే ఆ ముక్కలన్నీ కలిసేంతవరకు వేస్తే చాలండి, పెరుగు ఎక్కువగా ఏమీ అవసరం లేదు. కస్తూరి మేతి మీకు అందుబాటులో ఉంటే కస్తూరి మేతి వేసుకోండి, లేదంటే కొత్తిమీర వేసుకోండి, పర్వాలేదు. రెండిట్లో ఏదైనా పర్వాలేదండి, ఇదే కావాలని ఏమీ లేదు. బాగా కలుపుకున్నాక ఎంతసేపు పెట్టాలనేది చెప్తానండి. ఎక్కడా వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే కనుక మీకు ఎలా చేయాలి ఏమిటనేది ఒక ఐడియా వస్తుందండి. ఎక్కడైనా స్కిప్ చేసామంటే కనుక ఏమేసామో ఏం లేదో తెలియదండి ఎప్పుడు కూడా. ఈ తవా పన్నీర్ అనేది చాలా బాగుంటుంది. బాగా కలవాలి. ఉప్పు, పెరిగి, గరం మసాలా ఏవైతే వేసామో మనం మసాలాస్ అన్నీ ఇలా కలుపుకుంటే చాలా సింపుల్గా టేస్టీగా. ఇక్కడ 1 టీ స్పూన్ ఆయిల్ వరకు వేసుకోండి. కడాయిలో కడాయి పెట్టేసుకొని పచ్చిమిర్చి, కస్తూరి మేతి, 1 కప్పు ఉల్లిపాయలు, అంటే చిన్న ఉల్లిపాయలు 2. బాగా రోస్ట్ చేసుకోవాలండి. రోస్ట్ అంటే డీప్ ఫ్రై అలా కాదు, బాగా వేగేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. పన్నీర్ ముక్కలు ఎంతసేపు అని అనుకుంటున్నారు కదా, ఒక 10 నిమిషాలు పెడితే చాలండి. 10 నిమిషాలు పెట్టాక ఈ ప్రిపరేషన్ అనేది చేసుకుంటే సరిపోతుంది. 10 నిమిషాలు పెట్టేటప్పటికి మసాలా, ఉప్పు, కారం అన్నీ లాక్కుంటాయి. ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసానండి. ఎక్కువగా కాదు, మరీ స్ట్రాంగ్గా ఉంటుంది. హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. దాంట్లోనే అల్లం తక్కువ ఉండాలి, వెల్లుల్లిపాయ ఎక్కువ ఉండేటట్టు చూసుకోండి. కొన్ని కొన్ని ట్రిక్స్ అనేది ఫాలో అవుతే చాలు, చాలా బాగుంటుంది పన్నీర్ కూర అనేది. చూసారా, ఇక్కడ క్యాప్సికమ్ ముక్కలు, ఒక్క క్యాప్సికమ్. తవా పన్నీర్ కోసం అయితే కనుక ఖచ్చితంగా ఇలా చేయవలసిందే. చూసారా, ఒక్క కప్ తీసుకున్నాను నేను. ఒక్క కప్ తీసుకుని అవి కూడా లైట్గా వేయించుకుంటే సరిపోతుందండి.
చూసారా, ఈ తవా పన్నీర్కి క్యాప్సికమ్ వేయడం వల్ల మరింత టేస్ట్ అనేది భలే వస్తుందండి. ఉప్పు చూసుకుని వేసుకోండి, అన్నీ ఎగ్జాక్ట్లీ సరిపోతాయి. కానీ ఉప్పు మాత్రమే మీరు కొంచెం చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పన్నీర్ అయితే ఏదైతే కలిపి పెట్టుకున్నామో మనం మ్యాగ్నెట్కి అది వేసేస్తే సరిపోతుంది. ఇది ఎక్కువగా కాదండి, ఒక్క 10 నిమిషాలు చాలు పెట్టుకుంటే. 10 నిమిషాలు పెట్టుకున్నారంటే మ్యాగ్నేట్ అయ్యి భలే ఉంటుంది. ఆయిల్ కూడా ఏమీ ఎక్కువ పట్టదండి. ఈ తవా పన్నీర్కి కావాలంటే మీరు గీ వేసుకుంటే బాగుంటుంది, నెయ్యి. నేనైతే ఆయిల్ యూజ్ చేశాను, కానీ మీరు నెయ్యి వాడుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో పెరిగేసాం కాబట్టి మనం ఆయిల్ అనేది ఎక్కువగా ఏమీ వేయవసరం లేదండి, 1 టీ స్పూనే సరిపోతుంది. చూసారా ఎంత బాగుందో, చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, అలాగే ఉంటుందండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. మన వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కదా మీకు తెలుస్తుంది. వీడియో చూసాక ఒక్కసారి ట్రై చేయండి, ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసేవాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక లైక్ అనేది కొట్టడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారా, కొంచెం కడిగి ఆ వాటర్ అనేది వేసానండి. నేనేం నీళ్ళు వేయను, అవే నీళ్ళు అంటే మనం పెరుగు కలిపి పెట్టాం కదా, అదే కడిగేసి వేసాను. అంటే కొంచెం వాటర్ వేసి మసాలా ఉన్నది వేసేసానండి, అంతే. ఇలాగ బాగా కలుపుకున్నాక ఒక 1-2 మినిట్స్ అయితే కూర అనేది మనకి రెడీ అయిపోతుంది. చూసారా గుమగుమలాడుతూ ఎలా ఉన్నదో. ఇలాగనేది కూర అనేది ఇలా ఉంటుందండి. అంటే తవా పన్నీర్ అనేది ఇలా ఉంటుంది. మనం వేరే చేసేది పేస్ట్లు కొడతాము, ఉల్లిపాయలు వేస్తాము, టమాటాలు వేపేసి కొడతాము, అలా కాకుండా ఇది సెపరేట్ టేస్ట్ వేరే ఉంటుంది. అదిరిపోయే టేస్ట్ అదిరిపోయే లెవెల్లో ఉంటుందండి. ఇదైతే కనుక రోటీతో భలే ఉంటుంది. మీరు లేదు అలా కాకుండా పలవాతో, జీరా రైస్తో, సో ఎనీవే అన్నిటితో కూడా చాలా బాగుంటుందండి. 200 గ్రామ్ అయితే నలుగురు తినచ్చు, అంత బాగుంటుంది. కూర నలుగురు సరిపోతుంది. ఇది కొంచెం డ్రైగానే ఉంటుందండి. తవా పన్నీర్ కాబట్టి మనకి తవ్వ అనేది అంత పర్ఫెక్ట్గా లేదు కాబట్టి నేను కడాయిలో చేశాను. మీ దగ్గర కడాయి తవా కనుక కొంచెం మందంగా ఉండేటట్టయితే మీరు తవా మీద చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రొట్టితో సర్వ్ చేసుకున్నానండి. మీరు దేనితో అయినా సర్వ్ చేసుకోవచ్చు, పలవా కానీ దేనితో అయినా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఖచ్చితంగా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా వచ్చింది ఏమిటి అనేది కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. మన ఛానల్ కొత్తగా చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నాక మర్చిపోకుండా లైక్ కొట్టండి friends. Thank you so much. Like and share.